డిసెంబర్ 1వ తారీఖు నాడు మాలల సింహగర్జన అని పెట్టారు హైదరాబాద్లో. వర్గీకరణ విషయంలో మాలల సింహగర్జన ఏబిసిడి వర్గీకరణ కావద్దనేటటువంటి అభిప్రాయాన్ని వాళ్ళు వ్యక్తం చేశారు చెప్పకుండానే. అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జనాభా నిష్పత్తి ప్రకారం ఎవరి వాటా వాళ్ళకి కావాలని చెప్పాడు. కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా ఆ విషయాన్ని వాళ్ళు చెప్పరు. ఎందుకంటే మాలలు ఈరోజు తమకు కావలసినటువంటి వాటాను తమ సంపాదించుకోవడం కోసం తప్ప మిగతా వర్గాలకి అవసరం లేదు వాళ్ళ వాదన. మహాసేన రాజేశ్వరి మాట్లాడుతున్నాడు, ఎక్కడ మాదిగ మందకృష్ణ మాదిగ పడుకున్నాడు, ఏ బాత్రూంలో పడుకున్నాడు, ఈ జరుగుతుంటే అని చెప్పి మాట్లాడుతున్నాడు. మరి మహాసేన రాజేష్ చెప్పాలా, మందకృష్ణ మాదిగ ఏ బాత్రూంలో పడుకున్నంటే ఎక్కడుండో ఎవరికి తెలియదు. వాస్తవానికి ఏంటంటే వాళ్ళ ఇంట్లో బాత్రూంలో పడుకొని ఉంటాడు, అది ఆయన చెప్పాలా, మా ఇంట్లో పడుకున్నాని, లేదంటే మా ఇంట్లో పడుకోలేదు అని చెప్పాలి ఆయనే. కానీ వర్గీకరణ విషయంలో మందకృష్ణే కాదు, మాదిగ జాతితో పాటు 57 కులాలు కూడా తమ అవకాశాలు కావాలని కోరుకుంటున్నాయి. కోరుకుంటున్నటువంటి విషయాల్ని ఒక విషయం చెప్పదలుచుకున్న రాజేష్ కానీ, ఇవాళ చెప్తున్న వివేక్ కానీ, ఇవాళ మాల మహానాడుకు సంబంధించిన అందరు కానీ ఎవరైనా ఒకటి చెప్పాలా, ఎవరి వాటా వాళ్ళకి కావాలన్నా, ఒకరిద్దరు తమ వాటాలు తినాలన్నా మిగతా వాళ్ళకి అవసరం లేదా, అది చెప్పాలా, స్పష్టం చేయాలా. మాలల సింహగర్జన పెట్టారు. ఏమిటి సింహగర్జన? ఇన్ని రోజులు లేనటువంటి సింహగర్జన ఈ రోజు ఎందుకు పెట్టారు? 30 సంవత్సరాల నుంచి ఎస్సీ వర్గీకరణ కోసం మాదిగలు పోరాటం చేస్తుర్రు. ఇవాళ మందకృష్ణ ఒకడే కాదు కదా, మొత్తం యావత్ మాదిగలందరూ కూడా మా వాటా మాకు కావాలని అడుగుతుర్రు. మాదిగల వాటా మాదిగలకి, మాలల వాటా మాలలకి, దాంట్లో ఉన్న ఉపకులాల వాటాలు వాళ్ళకి కావాలని అడుగుతుర్రు. మరి దాన్ని ఎందుకు మీరు అర్థం చేసుకోవట్లేరు? అంటే మా వాటా మాకు వస్తే చాలు, మేము రాజకీయాల్లో అధికారాల్లో అన్నిట్లో మేము అనుభవిస్తే చాలు, మిగతా కులాలకు అవసరం లేదనేటటువంటి భావనలో మాదిగలతో పాటు మిగతా వాళ్ళందరూ కూడా బాధపడుతుంటే మాలలు ఒక్కరు ఎంజాయ్ చేయడానికి సిద్ధపడరు. ఇది స్పష్టంగా అర్థమవుతుంది. లేకపోతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా ఎవరి వాటా వాళ్ళకి కావాలని చెప్పి అంబేద్కర్ ఎప్పుడో చెప్పిండు, జనాభా నిష్పత్తి ప్రకారం కావాలని. మరి ఎందుకు మాలలు అంగీకరించట్లేదు? ఇవాళ సింహగర్జన ఎందుకు పెట్టారు అంటే సింహగర్జన పేరుతోటి మాదిగల్ని అణిచివేయడంతో పాటు మిగతా కులాలను అణిచివేస్తూ మళ్ళీ కూడా మాలల పెత్తనమే ఉండాలా తెలంగాణ ఆంధ్రాలని చెప్పేటటువంటి ఒక నీచమైనటువంటి బుద్ధితోటి ఈరోజు వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారాన్ని మాదిగలే కాదు మిగతా కులాలు కూడా అర్థం చేసుకోవాలి, మాలలో ఉన్నటువంటి ప్రజాస్వామికవాదులు కూడా అర్థం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. రెండో విషయం చెప్తున్నాం. ఈ మధ్యకాలంలో ఒక ఇద్దరు ముగ్గురు మిత్రులు చెప్పారు, కారం చెడు చుండూరు విషయాలు చెప్పారు. వాళ్ళు వాస్తవానికి మాలలు ఆ రోజు కత్తి పద్మారావు కానీ బొజ్జ తారకం కానీ వీళ్ళందరూ మాదిగల పక్షాన్ని నిలబడి పోరాడారు. కానీ తర్వాత మాలల వైపు నిలబడేది ఎవరు? మాదిగలే. సుద్దాల దేవే కానీ ఢిల్లీలో ఉన్నటువంటి చంద్రరావు, ఇక్కడ ఉన్నటువంటి గీతారెడ్డి, ఇక్కడ ఉన్నటువంటి శంకర్రావు, అసలు మాలల మీద ఏ దాడి జరిగినా మాదిగలే నిలబడి పోరాడారు, మాదిగలు ఎవరు లేరు. అది వాస్తవం, అందరికీ తెలుసు. అంటే వర్గీకరణ కోసం ఒక పక్క పోరాటం చేస్తూ మాదిగలు మాలలకు అన్యాయం జరిగినా కానీ వాళ్ళ పక్కన మాట్లాడాడు. మరి ఎవరు పట్టించుకున్నప్పుడు మాదిగలు మాలల కోసం పోరాడుతుంటే వర్గీకరణ కాదు ఇక్కడ, సామాజిక న్యాయం. మాలల మీద దాడి జరిగినా మాలల్లో కాదు మాదిగల పైన ఉన్నటువంటి మిగతా కులాల వైపు దాడి జరిగినా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి దండోరా పోరాటం చేసింది, నిలబడ్డది, అందరి హక్కులను కాపాడింది. వాళ్ళ కోసమే కాదు, ఇవాళ మాదిగల కోసమే కాకుండా సమాజంలో ఉన్నటువంటి వికలాంగులు ఆరోగ్యశ్రీ కోసం రకరకాల పోరాటాలు చేసి సమాజంలో అందరి కోసం నిలబడింది మాదిగలే. మాదిగలు చేసినటువంటి పోరాటాలు ఈ దేశంలో ఎవడు చేయలే. 30 సంవత్సరాలుగా కష్టపడి అందరి హక్కుల కోసం పోరాటం చేసింది మాదిగలే. మాదిగ హక్కుల దండోరా ఏబిసిడి కోసం పోరాటం చేస్తూనే అందరి హక్కులు కావాలని చెప్పి పోరాటం చేసింది ఒక మాదిగ దండోరా మాదిగలే. ఇది విశ్వసించినటువంటి జనం, విశ్వసించినటువంటి మాలలు వాళ్ళు ఒక్కటే ఆలోచిస్తున్నారు, దోపిడీ వర్గంగా మారి మిగతా వాళ్ళ వర్గాల్ని వాళ్ళ హక్కుల్ని కూడా కాలరాసి మాకే రావాలని అనేటటువంటి ధోరణులు ఈరోజు చేస్తున్నటువంటి పోరాటాలు తప్పుడు వ్యవహారం, సమాజం హర్షించదు. సమాజంలో వాళ్ళు దోషులుగా నిలబడాలి. మాదిగలు ఎవరికి హక్కులకు భంగం కలిగిన వాళ్ళ కోసం పోరాడుతుంది, మాదిగల కోసమే కాదు సమాజంలో ప్రతి ఒక్కరి కోసం నిలబడేది మాదిగ దండోరా మాదిగలు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మాలలు చేస్తున్నటువంటి ఆరోపణలు తప్పుడు ఆరోపణలు, వాళ్ళు ఏదో ఎదిగి రాష్ట్ర దేశ స్థాయిలో ఉన్నత స్థాయిలోకి పోయి మిగతా వర్గాలను అణచివేయాలని చూస్తున్నటువంటి ఈ పాలక వర్గాల్లో ఉన్నటువంటి నాయకులు ఇవాళ జేబీ రాజు కావచ్చు, ఖర్గే కావచ్చు, కేసీ వేణుగోపాల్ కావచ్చు, మాల వర్గానికి సంబంధించిన వీళ్ళు వర్గీకరణ కావద్దని ఇవాళ పోరాటాలు చేస్తూ రేవంత్ రెడ్డి అసెంబ్లీలో చెప్పాడు, వర్గీకరణ చేయించే బాధ్యత నాది, అందరి హక్కులకు నేను నిలబడతానని చెప్పిండు. కానీ ఆయన పిలిచి నువ్వెవడవే మాట్లాడటానికి అనే సందర్భంలో పైన ఉన్నటువంటి లీడర్స్ అంతా కూడా ఆయన్ని అణిచివేసే ధోరణిలో, ఆయన్ని ఇబ్బంది పెట్టే ధోరణిలో మాట్లాడి ఈరోజు వర్గీకరణ కాకుండా చేసే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని అడ్డుకుంటాం. ఇవాళ వర్గీకరణ అనేటటువంటి సామాజిక న్యాయం అన్ని వర్గాలకు సంబంధించింది, ఏ ఒక్కటి ప్రయోజనాలకు కాదు. ఇది అర్థం చేసుకోవాలని మాల ప్రజలను కోరుతున్నాం, మాల మేధావులను కోరుతున్నాం. ఎక్కడ అన్యాయం జరిగినా దాని తరపున మాట్లాడితే మాదిగలు దానికి సపోర్టుగా మాలలు కూడా ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం.